అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే, మా హస్బెండ్ వర్క్ చేసే కంపెనీ ఫ్యామిలీ గెట్ టుగెదర్ పార్టీ పెట్టారండోయ్ అమలాపురంలో. మేము రామచంద్రపురం నుండి అమలాపురం వెళ్ళామండి పార్టీకి. పార్టీ ఎక్కడంటే ABCD హోటల్ క్రింద కన్వెన్షన్ హాల్లో ఈ పార్టీ జరిగిందండోయ్. హాల్ అయితే చాలా నీట్గా, బ్యూటిఫుల్గా, లైటింగ్తో సూపర్ లుక్తో అదరగొట్టేసిందండోయ్. రోజ్ ఫ్లవర్స్తో welcome చెప్పారండి. మేము వెళ్ళేసరికి పార్టీ అయితే మొదలైపోయిందండోయ్. లేడీస్ అందరి చేత చిన్న చిన్న గేమ్స్ ఆడిస్తున్నారండి. మేము వెళ్ళేసరికి మేము వెళ్ళగానే మాకు వెజ్ మంచూరియా పెట్టారండి. Welcome drink కూడా ఇచ్చారండి. ఇంతలో మా హస్బెండ్ వాళ్ళ సార్ డిఆర్ఎం గారు, మేడం గారు వచ్చారండోయ్. వాళ్ళిద్దరికీ welcome చెప్పామండి. ఆ తర్వాత ఈవెంట్ చేస్తున్న అమ్మాయి డాన్స్ వేస్తుందండోయ్. ఇంకేముంది, అక్కడ ఉన్న హస్బెండ్ అందరి చేత చిన్న గేమ్ ఆడించారండి. ఆ తర్వాత మంచి సాంగ్ పెట్టి డాన్స్ కూడా వేయించారండోయ్. అందరూ వాళ్ళ వయసును మర్చిపోయి చిన్న కుర్రాళ్ళలాగా డ్యాన్సులు వేశారండి. తర్వాత ఒకరినొకరు పరిచయం చేసుకున్నారండి. ముందుగా సార్ మేడం మాట్లాడారండోయ్. సార్ చెప్తున్నారు, నేను ఈ కంపెనీలోకి వచ్చి చాలా ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ చిన్న పోస్ట్లో జాయిన్ అవ్వాను. అలా అలా కష్టపడి ఈ పొజిషన్కి వచ్చాను అని అందరికీ చెబుతున్నారండి. Hard work is very important అని అంటున్నారండోయ్. ఆ తర్వాత ఒకరినొకరు పరిచయం చేసుకున్నారండి. ఇంతలో లంచ్ టైం అయిపోయింది. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో మీరు లుక్ వేసేయండి ఓయ్. వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ సర్వ్ చేశారండోయ్. మొత్తం అన్ని ఫ్యామిలీ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఫుడ్ ఎంజాయ్ చేశారండోయ్. ఈ ఫ్యామిలీ గెట్ టుగెదర్ పార్టీ ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తారండి. మొత్తం అన్ని ఫ్యామిలీలు కలిపి ఒకే చోట కూర్చొని మాట్లాడుకుంటూ సంతోషంగా గడుపుతారండి. ఇలా చేయడం వల్ల ఇయర్ మొత్తం పడిన వర్క్ టెన్షన్ అంతా పోయి చాలా సంతోషంగా ఉంటుందండోయ్. ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో చూద్దామా? ముందుగా వేడివేడి వెజ్ కార్న్ సూప్ అండి. ఆ తర్వాత వెజ్ బిర్యానీ, వెజ్ బిర్యానీలోకి రైతా, రైతా తర్వాత mutton curry and chicken curry. Veg తినే వాళ్ళ కోసం పన్నీర్ కర్రీ, పప్పు మామిడికాయ, రైస్, ఆలు ఫ్రై, ఆ తర్వాత సాంబారు, అప్పడాలు, పెరుగు. ఆవకాయ లేనిదే మన గోదావరి వాళ్ళకి ముద్ద దిగదు కదండి. ఆవకాయ, నెయ్యి, కందిపొడి కూడా పెట్టారండి ఓయ్. ఫుడ్ మొత్తం అందరూ ఎంజాయ్ చేశారండి. ఇంకేముంది, ఆ తర్వాత లాస్ట్లో ఐస్ క్రీమ్ విత్ గులాబ్ జామ్ అండి. పిల్లలందరూ అయితే ఐస్ క్రీమ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారండోయ్. పెద్దవాళ్ళందరూ తిన్నాక కొంచెం సేపు అలా కూర్చుంటే పిల్లలందరూ డ్యాన్స్ వేసి మా పెద్దవాళ్ళందరినీ నవ్వించారండోయ్. ఆ తర్వాత సారు మేడం చేతుల మీదుగా అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చారండోయ్. డ్యాన్స్ వేసినందుకు పిల్లలకు కూడా ఇచ్చారండి గిఫ్ట్స్.
మేడం సార్ అయితే మా అందరితోటి కలిసిపోయి చాలా బాగా ఎంజాయ్ చేశారండోయ్. ఇంకేముంది, మేడంకి సార్కి మా అందరి చేతుల మీదుగా చిన్న సన్మానం చేశామండోయ్. మేడంకి సారీ గిఫ్ట్గా ఇచ్చామండి. సారు మేడం అయితే వైజాగ్ నుంచి మా అందరి కోసం అమలాపురం వచ్చారండోయ్ ఈ పార్టీకి. సార్ అయితే మా మగవాళ్ళందరూ ఆఫీసులకు వచ్చి ప్రశాంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారంటే ఆ క్రెడిట్ అంతా ఆడవాళ్ళకే దక్కుతుంది అని అంటున్నారండోయ్. మహిళలందరూ దేనిలోనూ తక్కువ కాదు, ప్రతి రంగంలోని విజయవంతంగా ముందుకు నడాలి అని మహిళలందరికీ చెప్పారండోయ్. ఇంకేముంది, ఈ ఫంక్షన్ అంతా పూర్తయ్యేసరికి ఫోర్ అయిందండి. ఇంతలో స్నాక్స్ వచ్చాయండోయ్. స్నాక్స్లో అయితే వేడివేడి పకోడీ విత్ సాసు, నేతి సున్నుండలు పెట్టారండి. మొత్తం అందరూ కలిసి కూర్చొని స్నాక్స్ తిన్నామండోయ్. హాట్ హాట్గా చాయ్, రవ్వ కేసరి కూడా పెట్టారండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.